కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మహిళా బీడీ కార్మికులందరికీ అధికారంలోకి వస్తే ప్రతి మహిళా బీడీ కార్మికురాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చాలని బోయినపల్లి మండల సిపిఎం కన్వీనర్ గురజాల శ్రీధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని కోరుతూ తడకొండ గ్రామ కార్యదర్శికి వినతి పత్రాన్ని అందించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీడీలు చేస్తూ జీవనోపాధి పొందుతున్న మహిళా బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని వెంటనే బీడీ కార్మికులకు పెన్షన్ పెంచి డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో తడగొండ మహిళా బీడీ కార్మికులు పాల్గొన్నారు సిపిఎం సిపిఎం రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం తడగొండ గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మహిళా బీడీ కార్మికులచే ఇక్కడ తడగొండ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి గౌరవనీయులు కార్యదర్శి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలో భాగంగా చేయుతలో భాగంగా మేము అధికారంలోకి వస్తే మహిళా బీడి కార్మికులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటికి పదిహేను నెలలు కావస్తున్నా కూడా ఆ దిశగా బీడి కార్మికులకు ఎక్కడ కూడా పైసలు జమ అయిన పరిస్థితి లేదు మరి ఇలా తెలంగాణ రాష్ట్రం లోపల ఈ బీడి పరిశ్రమ మీద ఆధారపడి దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను లక్షల యాభై వేల మంది బీడి కార్మికులు ఈ దీని మీద జీవనోపాధి పొందుతున్నారు అలాగే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకుంటే దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఈ మహిళా బీడి కార్మికులు ఈ ఈ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్నారు మరి అప్పుడు గవర్నమెంట్ల కచ్చే ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి మహిళా బీడి కార్మికులకు మాట ఇచ్చి నాలుగు రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికి కూడా అమలు నేర్చుకోకపోవడం అంటే మరి ఇవాళ ప్రభుత్వాల వైఖరి ఏ రకంగా అర్థం చేసుకోవాలనేది కూడా ఒకసారి ప్రజానీకం కూడా కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి మరి మీరు ఇచ్చిన గ్యారంటీ ఆమె హామీని మీరే నిలబెట్టుకోకపోతే మరి భవిష్యత్తులో ప్రభుత్వాలను ఎలా నమ్ముతారని చెప్పి సందర్భంగా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా మహిళా బీడి కార్మికుల విషయంలో పునరాలోచించుకొని మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయలు బేస్సరత్గా అమలు చేయాలని లేని పక్షంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీడీ కార్మికులను ఐక్యం చేసుకొని కలెక్టర్ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన నిర్వహిస్తా అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పటికైనా పాలకులు కనువిప్పు చేసుకొని మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోతే మాత్రం గత ప్రభుత్వానికి పట్టినా గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున కార్మిక లోకం పక్షాన ఈ ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది